మేము 2017 దాకా పన్ను కట్టాము. పన్ను కట్టుకుంటా మేము సాగు చేసుకుంటా ఉన్నాము. అప్పుడు వైఎస్ఆర్ అని ప్రభుత్వం వచ్చి వాళ్ళు అడా అనే ఒక లేఅవుట్ వేసి అడా పక్కన లేఅవుట్ చేసుకొని అప్పుడు ఆఫ్ చేసిండ్రు. మేము కోర్టుకు వేసుకొని దాన్ని ఇప్పుడు దాకా మేము కోర్టులో పెట్టి ఆఫ్ చేసినాము. ఈ రోజు కానీ కోర్టులో ఉంటే ఇప్పుడు నాయకులు ఇక్కడ వచ్చి మళ్ళీ మా ఈ భూమి మాకు అడాకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునేది అడా కావాలని మళ్ళీ వాళ్ళు సొంతం చేసుకునేదానికి దౌర్జన్యం చేసి ఈరోజు చేసి పెట్టి 2 రోజుల నుంచి అల్లకుల్లాలు చేసి మేము ఫైర్ పెడితే మా భూములు రెండు కటవలన్నీ తీసేసి పిచ్చింగ్ ఉంటే పిచ్చింగ్ అంతా తీసేసి నాశనం చేసి పెట్టినారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము మనం కోరుతున్నాము. కోర్టులో ఉంటే ఎట్ట సైట్లో ఎదుగుతారో నాకేం అర్థం కావటం లేదు. కోర్టులో ఉండి సైట్లో ఎదుగుతున్నారు. కోర్టులో ఉండి ఇంత దౌర్జన్యం చేస్తే అయితే అప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు ఎట్లా దౌర్జన్యం చేస్తే మేము రాష్ట్రంలో చేసి అన్ని చేసినాము. ఇప్పుడు రాష్ట్రంలో చేసుకుంటే మా పోలీసు వాళ్ళు మాకు ఫోన్ చేసి మీరు రాష్ట్రంలో చేసేదానికి లేదు, హైవేలో ఇది పెద్ద ఇది అవుతుంది, మీరు కరెక్ట్ కాదని మాకు ఎస్ఐ గారు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి చెప్తే మేము వాళ్ళ మాటలు గౌరవించి మేము హైవే ఆఫ్ చేసినాము. మేము కృష్ణాలు పోసుకొని మేము సచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాము. పెట్రోల్ పోసుకొని మేము సస్తాము. అన్ని ఇది కంటిన్యూ చేస్తే కన్నా 4-5 రోజులు మడకలపల్లిలో శవాలకు 5-6 శవాలు మా శవాలు మీరైతే చూస్తారు ఖచ్చితంగా.